ఉమ్. ఉమ్.
ఆయింట్మెంట్ పూసుకోవాలి, ఎక్కడ మంటుందో అక్కడ పూసుకోవాలా.
చిత్తూరులో అపోలోలో చేసుకున్నారు. అదే
ఇప్పుడు గుండెకి సంబంధించి టెస్ట్ ఫ్రీ చేస్తారు.
బర్నింగ్ సెన్సేషను ఇచ్చి వామిటింగ్, పళ్ళు పుచ్చిపోయినాయమ్మా.
డాక్టర్ ఫీజు అంతా బయట రెండు వందలు రెండు వందల యాభై అదంతా ఫ్రీ పెట్టినాము. జిఆర్బిఎస్ రక్త పరీక్ష షుగర్కి సంబంధించి చేస్తున్నాము. ఆడ ఇంకొకటి నరాలకు సంబంధించి టెస్ట్ చేస్తున్నాము.
రాసినారు ఒకాటి ఏం లేదమ్మా లాబట్టు నువ్వు ముంచేసినామంటే పోయింది చేరిపోయింది మొత్తం ఒకాటి ఒకటి ఫస్ట్ మళ్ళీ క్యాన్సర్ వస్తుంది తమాషా దానివల్ల కూడా మీకు కళ్ళు
ఇవన్నీ ఫ్రీనే కదా. మెడిసిన్స్ అన్ని ఫ్రీ అంటే రావు, కొన్ని మాత్రం వస్తాయి. అది మేము మీకు మెన్షన్ చేస్తాం క్లియర్గా, సరేనా? నూట ఆరు అంతే, చిల్లర ఉంటే ఇచ్చేసేయమ్మా.
ఇబ్బంది పడతాం. బ్లడ్ టెస్ట్ పైకి పంపమంటావా?
హలో, పైన
ఏడుంది షాఫియా?
वो डॉक्टर ma'am, they telling ma'am, bed charges இல்ல இல்ல இல்ல, amount is not the same. Okay, here bed charge and then food and everything, only dressing materials. After that blood investigation, two D echo, something need means. No, that one.
అట్లే నరాలకు కాళ్ళు
అదే చెక్ చేపిస్తాను దీనికైతే.
ఇదేం ప్రాబ్లం లేదన్నారు.
మెయిన్ బ్లడ్ బ్లడ్ ఎట్లా మీరు పెట్టుకుంటారా?
బ్లడ్ ఒకటి ప్రాబ్లం ఉంది. అది మీరు ఎప్పుడు ఫ్రీగా ఫ్రీగా ఉండే
అది కౌంట్ ఫిఫ్టీ ఎంజీ
గ్రూప్ ఏమి మీది? బ్లడ్ గ్రూప్ మీరు ఇస్తారా?
బి పాజిటివ్ నేనైనా ఇస్తా, లేకపోతే ఫ్యామిలీలో చాలా మంది ఉన్నాం, ఎవరో ఒకరు ఇది చేసుకుంటాం, లేకపోతే అంతకీ కాదనట్లేదు కొన్ని నేను ఇచ్చేస్తాను.
Panadol M R six tablets
మీరు ఇచ్చేటట్టు ఇవ్వండి, లేదంటే తెప్పించి
Pulmoclear six tablets
లేదంటే మా బ్లడ్ ఇస్తాం, ఒకవేళ సెట్ అయితే మా బ్లడ్ ఎక్కిండి, లేకపోతే వేరే వేరే వాళ్ళ బ్లడ్ మాకు మా బ్లడ్
క్రాస్ మ్యాచింగ్ చేసి అంతా చేస్తాము.
మూడు వందల నలభై రెండు అవుతుంది
మీకు
సరే, అదే మీరు రండి ఎప్పుడైనా నెక్స్ట్.
పెద్దయినా, నలభై రెండు.
అట్లే వాళ్ళకి నోట్లో ఫుడ్ తిని వెంటనే మంట ఎక్కువ వస్తుంది, ముందున్నంత లేదు.
అది ఎక్కడ ఇది మార్కర్ ఇవ్వ
అది అది దీనివల్లే బ్లడ్ తగ్గితే విటమిన్ సి అవన్నీ తగ్గిపోతాయి, దానివల్ల.
దానికి ముందు
పెద్ద పెద్ద ఆయన పేరు ఏంటి?
టాబ్లెట్ టాబ్లెట్ మళ్ళీ పెట్టేదానికి మళ్ళీ వన్ థౌసండ్ అంట.
వెంకటరమణ. మీరు ఇట్లు రండి, మీకు చెప్తాను ఎట్లా
ఎట్లయినా
త్రీ థౌసండ్ ఓ ఫైవ్ థౌసండ్
వాడాలో టాబ్లెట్స్.
ఒక పాయింట్.
ఓకే.
ఈ టాబ్లెట్స్ ఉన్నాయి కదా, ఇవి రెండు రెండు మాత్రలు వేసుకోవాలా. పొద్దున్నే రెండు, రాత్రికి రెండు, సరేనా?
మీరు రేపు కదా రండి, మీ ఇష్టం, ఎప్పుడైనా రండి.
రెండు రెండు టాబ్లెట్స్ వాడుకో. ఇది పొద్దున్నే ఒకటి, రాత్రి ఒకటి, భోజనం చేసిన తర్వాత.
వస్తుంది. మనం భోజనం క్లాస్ ఉంటుంది కదా, తాగడానికి
जनरल वार्ड एडमिट.
గుడ్డుకు సైడ్ పడుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది.
वो एक्चुअली एडमिशन दे दिया क्या ऑलरेडी? स्टिकर्स बना लिया? ओके, मैं आपको मैं एक्चुअली कैंप से बाहर आया हूँ। मैं एक इनका नंबर देता हूँ, एक पीजी का और एक डॉक्टर मेरे को पीजी है, उनको एक बार बोल बोल दो फ़ोन करके, मैं उनको बोलता हूँ।
ముందు నుంచి మన మధ్యలో సీట్ పెంచుకోలేదు.
हम्म। ओ ऐसा ही जाते।
అది వద్దు,
His B P is high. Okay, that is why he is getting that pain. And heart, his heart function is little reduced. Okay, that is uh, uh, that's a single.
మా నా పేరు ఆర్ వేణుగోపాల్, మాది రామాపురం విలేజ్. మేము హాస్పిటల్ ఈ ఫ్రీ సర్వీస్ని ఎంఎస్ఎస్ హాస్పిటల్ వాళ్ళు పెట్టినారు ప్రోగ్రాము. అది నెల నెల పెడతా ఉన్నారు. దానివల్ల వచ్చినాము. డాక్టర్లు వైదేహి హాస్పిటల్ నుంచి వచ్చి పెట్టినారు, వాళ్ళు పెట్టినారు, బాగానే చూస్తూ ఉన్నారు. ఈ ఉండే వాళ్ళకు లేని వాళ్ళకి అన్ని అందరికీ సౌకర్యమే ఇది. అందరూ దీన్ని పెట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. లేని వాళ్ళు కూడా ఇది మంచి బాగా చూస్తున్నారు కాబట్టి ఇది బాగా చేసుకోవాలా. ఇక్కడ ఉండే స్టాఫ్ కూడా బాగా అందరినీ బాగా సహకరిస్తున్నారు, ఇబ్బంది లేదు. ఇది ఒక పెట్టిన దానివల్ల ప్రజలకు మేలు జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని చూసుకుంటే మంచిది. ఈ హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇది ఆలకుప్పము ఆలకుప్పం ఫ్రీ క్యాంప్ పెట్టడం వల్ల ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంది. ఫ్రీ క్యాంప్ పెట్టడం వల్ల ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంది. హాస్పిటల్ వారికి కృతజ్ఞతలు, మా కృతజ్ఞతలు.
భుజము, ఇది నడుము సార్ మాకు.
మీకు ఎక్స్రే తీసుకోమన్నారు. ఫస్ట్ ఈ టాబ్లెట్స్ వాడండి, ఇమ్మీడియట్గా ఇస్తారు.
మా ఈ రెండు రకాలు నీకు ఫ్రీగా ఇస్తా మాత్రలు.
షుగర్ ఏమన్నా ఉందా?
ఇంకొక రకం మాత్రం కొనాల్సి పడుతుంది, కొనుక్కుంటావా?
ఉందా సార్.
ఈ మాత్రలు తీసుకోండి. పలమనేరు కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ నమస్కారము. మేము MS మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో every month Vaidehi super super speciality వారి బెంగళూరు వారి సహకారంతో ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే కానీ లాస్ట్ సండే కానీ ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నాము. ఈ వైద్య శిబిరంలో కార్డియాలజీ అంటే గుండెకి సంబంధించి, న్యూరాలజీ అంటే నరాలకు బ్రెయిన్కి సంబంధించి, తర్వాత ఆంకాలజీ అంటే క్యాన్సర్కి సంబంధించి, ఆర్థో సంబంధించి, అంటే ఎముకలు నరాలు సంబంధించి, తర్వాత ప్లాస్టిక్ సర్జన్ ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యి డిఫార్మిటీస్ అయి ఉంటాయి, అటువంటి వారికి సంబంధించి ఉచితంగా ఎన్ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఫ్రీగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తూ ఇక్కడ డాక్టర్స్ పరీక్షిస్తారు. వాళ్ళకి ఏమైనా ఉచితంగా ఆపరేషన్స్ అట్లా అవసరమైతే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మేము ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసి బెంగళూరు వైద్య హాస్పిటల్కి పంపించి వాళ్ళకు ఉచితంగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ క్యాంపు మేము ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని పలమనేరు అంటే పుర ప్రజలు, గ్రామస్తులు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. వీళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా రేషన్ కార్డు ఉన్నా కూడా వర్తిస్తుంది. ఓన్లీ మన ఆంధ్ర ఆరోగ్యశ్రీ కార్డు కార్డే కాదు, కర్ణాటక ఉన్నా వర్తిస్తుంది, తమిళనాడు ఉన్నా వర్తిస్తుంది. మన ఆంధ్రాది ఎన్ని ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే బెంగళూరు వైద్య హాస్పిటల్లో ఉచితంగా ఈ ఫైవ్ డిపార్ట్మెంట్స్ ఆపరేషన్స్ సెలెక్ట్ చేసి వాళ్ళకు ఉచితంగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని పలమనేరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
నమస్తే అండి, నా పేరు Sumalatha Reddy, M S multi speciality hospital managing డైరెక్టర్ని. సో అందరికీ ఆ, అంటే పలమనేరు మరియు ఆ, పలమనేరు సరౌండింగ్ గ్రామస్తుల అందరికీ కూడా ఆ, మీకు తెలిసిందే, కొ- గత కొద్ది నెలలుగా మేము ఈ మా హాస్పిటల్లో అంటే ఎంఎస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో క్యాంప్స్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాము ప్రతి నెల ఫస్ట్ వారంలో. ఆ, సో ఈ వారంలో ఆ, మా ఇప్పుడు ఈ రోజు కండక్ట్ చేసామండి, ఇరవై నాలుగో తేదీ. అంటే ఇక్కడికి అన్ని అంటే ఆంకాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి, తర్వాత న్యూరో సర్జరీ, తర్వాత ఆర్థో, తర్వాత గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ వచ్చారు, తర్వాత జనరల్ మెడిసిన్ వచ్చారు. సో వీళ్ళందరూ స్పెషాలిటీ డాక్టర్స్ అందరూ వచ్చారు. అంటే ముఖ్యంగా చాలా మంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంకాలజీ ఆంకాలజీ అంటే క్యాన్సర్కి సంబంధించి ముఖ్యంగా లేడీస్ అంటే చాలా మంది షై ఫీల్ అయ్యి, ఇబ్బందిగా ఫీల్ అయ్యి చాలా మంది ఆ, గ్రామం నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, ఆ, కొంచెం అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు కావచ్చు, భయపడి ఆ, అంటే ఆ, సిగ్గుపడి చూపించుకోరు, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోరు. బట్ అది ప్రతి ఒక్క మహిళకు చాలా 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 ఇంపార్టెంట్. అట్లా షై ఫీల్ కాకుండా ఇక్కడ మన హాస్పిటల్లో అంటే ఎంఎస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇక్కడ ఆంకాలజీకి సంబంధించి డాక్టర్ గారు వచ్చారు. సో వాళ్ళు ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. సో మీకు మీరు ఆ, ఏ- చిన్న నొప్పి చిన్న ప్రాబ్లం అని ఉండిపోకుండా, షై ఫీల్ కాకుండా వచ్చి ధైర్యంగా వచ్చి ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు ప- ప్రతి ఒక్కరికి సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది లేడీస్కి తెలియదు, ఆ, ఏం ప్రాబ్లం ఉంటుందా అని. నొ- నొప్పి ఉంది అంటే జస్ట్ నొప్పి ఉంది అని సైలెంట్ అయిపోతారు. అలా కాదు, ఫిజికల్ ఎగ్జామినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఏమైనా బ్రెస్ట్ సైజెస్ మారిందా, లేకపోతే బ్రెస్ట్లో ఏమైనా పాలిప్ ఉందా, I mean lumps ఉన్నాయా, ఆ, లేకపోతే ఆ, ఇంకేమైనా రిస్ట్రాక్టెడ్ నిప్పులు ఉందా, లేకపోతే ఇంకేమన్నా I mean fluids ఏమన్నా నిప్పుల నుంచి వస్తున్నాయా, ఇట్లాంటివన్నీ కూడా సిమ్- మీకు మీకుగా తెలియదు ఎవరికి. సో డాక్టర్ దగ్గరకు వచ్చి ఎగ్జామినేషన్ చేస్తేనే అని అర్థమవుతుంది. సో ఎవరైనా ఇలాంటి సింటమ్స్ ఏమైనా ఉంటే వచ్చి దయచేసి టెస్ట్ చేయించుకోండి. ఈ ఆపర్చునిటీ మామూలుగా రాదు. ఇది మీరు జస్ట్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసుకోవాలంటేనే కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్తేనే, వెళ్ళాలంటేనే కూడా మీకు ఆ, వేరే హాస్పిటల్కి వెళ్ళాల్సి పడుతుంది, లేకుంటే దూరం వెళ్ళాల్సి పడుతుంది, బెంగళూరు కానీ తిరుపతి కానీ అట్లా. సో అలాంటి ప్రాబ్లం లేకుండా మీకు చాలా దగ్గరలో మీకు అందుబాటులో ఆంకాలజిస్ట్ వచ్చారు. సో ఆ, ఒకసారి వచ్చి చేయించుకోండి. ఇప్పుడు చాలా మంది ఒక ముగ్గురులో ఒకరికి కంపల్సరీ బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉన్నాయి. ఆ, అది కాకుండా సర్వైకల్ క్యాన్సర్స్ కూడా ఉన్నాయి. So rectal cancers, blood cancers ఇవన్నీ, లంగ్ క్యాన్సర్ ఇవన్నీ చాలా తక్కువ. బట్ లేడీస్కి అయితే ముగ్గురు మందిలో ఒకరికి కంపల్సరీ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కనిపిస్తుంది ఈ మధ్య కాలంలో. సో అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతో పాటు వచ్చి ఎగ్జామినేషన్ చేసుకొని ఆ, మీకు ఆ, తగిన చికిత్స చే- ముందుగానే చేసుకోగలిగితే చాలా మంచిది. ఆ, సో దీన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అది కాకుండా గ్యాస్ట్రోఎంట్రాలజీకి డాక్టర్ వచ్చారంటే, గ్యాస్ట్రోఎంట్రాలజీ అంటే మా మామూలుగా అయితే తెలియదు, చాలా మందికి తెలియకుండా అవేర్నెస్ లేకుండా ఏదో కడుపు నొప్పి వస్తుంది, లేక కొన్ని రోజుల నుంచి ఒక మాత్ర వేసుకుంటే త- తగ్గిపోతుంది అలా ఉండిపోతున్నారు. అది రాంగ్. ఏ ఇంటెస్టైన్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏమైనా కాలన్ పాలిప్ ఉందా, లేకపోతే మామూలుగా అంటుంటారు ఏదో గడ్డు ఉందంట కదా అని, అట్లా ఇంటెస్టైన్ లో ఏమన్నా ఆ, ఈ పాలిప్స్ ఉన్నాయా, లేకపోతే ఇంటెస్టైన్ ఏమన్నా కోలన్ క్యాన్సర్ ఉందా, ఇట్లాంటివన్నీ ఎగ్జామినేషన్ చేస్తేనే తెలుస్తుంది. మీ సింటమ్స్ బట్టి డాక్టర్ గారు రెఫర్ చేస్తారు. సో వైదేహి హాస్పిటల్ కి అట్లా ఏమైనా ఉంటే గనక పెద్ద ప్రాబ్లమ్స్ గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించి కావచ్చు, కాన్స్టిపేషన్ కావచ్చు, కాన్స్టిపేషన్ అంటే హెమరాయిడ్స్ కావచ్చు, ఫిషర్ ఇన్ యానో కావచ్చు, యానల్ ఫిషర్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. సో దానికి సంబంధించి మేము ఎగ్జామిన్ చేసి అవసరమైతే ఆ, మేము వైదేహికి రెఫర్ చేస్తాము. అక్కడ ఫ్రీగా సర్జరీస్ చేస్తారు అవసరమైతే, లేకపోతే ట్రీట్మెంట్ ఇస్తారు. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రతి ఒక్కరు ఆరోగ్యశ్రీ కార్డుని తీసుకొని ఆ, దాంతో పాటుగా హాస్పిటల్కి వచ్చారంటే మేము రెఫర్ చేయడం జరుగుతుంది. ఆ, ఏ- సంతోషపడాల్సిన విషయం ఏమిటంటే ఇంతకు ముందు కూడా మేము చాలా కేసెస్ రెఫర్ చేశాము. అక్కడ ట్రీట్మెంట్ పొందారు, పొంది సంతోషంగా ఫీల్ అయ్యి వచ్చి మాకు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆరోగ్యంగా ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలానే మిగిలిన అందరూ కూడా వచ్చి ఎగ్జామినేషన్ చేయించుకొని మీకు అవసరమైతే కనుక ఫ్రీగా ట్రీట్మెంట్ మేము ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాము. సో ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.